ఇప్పుడు ఆయన ఎవరు? యాకోబు గారికి ఆఖరు పుట్టినోడు ఎవరైనా? యోసేపు గారు. చిన్నోడు కదా, వాళ్ళేం పెద్ద పెద్దోళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి. చిన్నోడు పుట్టాడు, వృద్ధాప్యం ముందు పుట్టాడు కాబట్టి ముద్దు ముద్దుగా ఇక ఆయన ప్రేమంతా ఆ బుడ్డోడు మీద ఒలకమేసుకుంటూ ఉన్నాడు ఆయన. వీళ్ళు ముచ్చట పడాలి కదా, చిన్నోడురా చిన్న తమ్ముడురా అని చెప్పి వాళ్ళు కూడా ముచ్చట పడతాడని చెప్పి ఈయన అనుకుంటుంటే, ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే సంవత్సరానికి ఒకసారి మంచి రంగులు రంగులు సొక్కా కొనిపెట్టేవాడు అంటే ఇప్పుడు అది వచ్చి పడింది వీళ్ళకి. మన నాన్న మనల్ని పట్టించుకుంటున్నాడని చూసావా? వాడికి చూసావా ఎంత బాగా చూస్తున్నాడో? మనల్ని చూసావా? అంత ప్రేమను పంచటం లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే వాడిని చంపేద్దాం. ఈయనేమో అన్నయ్యలు వాళ్ళంత దూరంలో ఉన్నారు, నన్ను చూడగానే సంతోషపడతారు, మా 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 తమ్ముడిని మా కోసం పాపం ఎండలో క్యారేజ్ మోసుకుంటా మొయ్యలేక మొయ్యలేక తీసుకొస్తున్నాడు, చిన్నోడైనా సరే పాపం ఈ నిమ్ములు దిగినాయో ఏంటో ఈ అడవిలో, అట్లాంటిది మా తమ్ముడు ఎంత ప్రేమతో మా కోసం వస్తున్నాడని చెప్పి అన్నయ్యలు నన్ను చూడగానే దగ్గరికి వచ్చి కావుట వేసుకుంటారని చెప్పి ఆయన అనుకుంటున్నాడు పిచ్చోడు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు? దగ్గరికి రాని చంపేద్దాం వాళ్ళ అనుకుంటున్నారు వాళ్ళు. మనుషులు మనస్తత్వాలు చూసారా? పైకేమో చక్కగా కనపడతారు, పైకేమో చక్కగా పలకరిస్తారు, పైకేమో చక్కగా నవ్వుతారు, కానీ లోపల అంతరంగంలో ఉన్నదంతా కుల్లేగా, అంతరంగంలో ఉన్నవన్నీ ముల్లేగా, అంతరంగంలో ఉన్నదంతా చేదేగా, అంతరంగంలో ఉన్నదంతా విషమేగా. విషాన్ని ఎప్పటి నుంచి నింపుకుంటున్నారో ఏంటో, ఎప్పటి నుంచి లోపల ముళ్ళు పెట్టుకున్నారో ఏంటో. ఇక ఆ విషాన్ని కక్కే సమయం వచ్చిందిరా, మన పగను తీర్చుకునే సమయం వచ్చిందిరా అని చెప్పి ఒక శత్రువు మీద పగబట్టినట్టు, తోడ పుట్టినోడు రక్తం పంచుకుని పుట్టినటువంటి తమ్ముడి మీద పగబట్టి వీడిని వాళ్ళ ఏదేమైనా సరే చంపేద్దాం అనుకున్నారు అన్నయ్యలు. వాళ్ళే వాళ్ళేం పెద్దోళ్ళు, అంటే పది మంది ఉన్నారు, ఈయన ఒక్కడో. వాళ్ళ చేతుల్లో ఎంతండి ఈయన? వాళ్ళ చేతుల్లో ఎంతండి? దగ్గరికి రాగానే క్యారేజీలు నమ్మకంగా తీసుకున్నారు. క్యారేజీలు నమ్మకంగా తీసుకుని ఒకడు వచ్చి పీకి పట్టుకున్నాడు. ఇదేంట్రా దగ్గరికి వస్తే క్యారేజీలు తీసుకుని రెండు ముద్దులు పెట్టుకుంటారు అనుకున్నాను నన్ను. చిన్ని తమ్ముడు మా కోసం చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ వచ్చి మాకు క్యారేజీలు ఇచ్చాడు. చిన్నోడా నువ్వు తిన్నావా ముందు, రారా నువ్వు ఒక ముద్ద తిన్నా చెప్పి క్యారేజీ బాక్సులో కలిపి నాకు ముద్ద పెడతారేమో అనుకుంటే నా గొంతు పట్టుకున్నారేంటి? అర్థం కావట్లే. అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య, నన్ను నొప్పిగా ఉంది దించన్నయ్య అంటే పట్టుకున్నాడు, పైకి లేపేశాడు.
ఇంకొకడు వచ్చి అన్నాడు, దించరావాణ్ణి అన్నాడు. దించాడు. పోనీలే, ఈ అన్నయ్యకి నా మీద ప్రేమ ప్రేమగా ఉంది, దించమన్నాడు, వదిలేస్తారేమో అనుకుంటే అక్కడ ఒక నీళ్లు లేని గొయ్యి ఉందిరా, లోతైన గొయ్యి, దానిలో పడ్డారంటే అక్కడే విలవిలాడతా చావాల్సిందే కానీ బయటికి రాలేరు అని చెప్పి అని చెప్పి ఆ గోతులో తోసేయండి అన్నాడు. ఈయనకి అర్థం కావట్లా, అమ్మో గోతులో తోసేయటం ఏంటి? ఇక ఈయనకి అర్థమైపోయింది మ్యాటరు. కాళ్ళ మీద పడిపోయాడు. అన్నయ్య నన్ను చంపొద్దు అన్నయ్య, నేనేం తప్పు చేశానన్నయ్య, నేనేం అన్యాయం చేశానన్నయ్య, ఎందుకన్నయ్య నన్ను ఇలా గోతులో తోసేద్దాం అనుకుంటున్నారు ఎందుకన్నయ్య అని చెప్పి ఏడుస్తున్నాడు. గావురు గావురు మన ఏడుస్తున్నా. అడవిలో ఎవరు చూస్తారండి, అరణ్యంలో ఎవరున్నారు? అలాంటి పరిస్థితుల్లో ఉండగా ఇంకో ఆయన వచ్చి అంటాడు, ఆగరా పడేమాక అన్నాడు. అమ్మో ఈయనన్నా నన్ను విడిపిస్తాడేమో అని చెప్పి అని అనుకుంటే ఆయన అంటాడు, ఆ యొక్క షర్టు తీసేయండి రా, ఆ చిత్ర విచిత్రాలతో కలిగినటువంటి ఆ సొక్కాన్ని తీసేయి, తీసేసి పడేయరా అన్నాడు ఆయన. ఊరాయన, వీళ్ళేంటి ఇంత కక్ష కట్టారు నా మీద, వీళ్ళేంటి ఎంత పగ కట్టారు నా మీద, నేనేం తప్పు చేశానన్నయ్యా, నేనే ద్రోహం చేశానన్నయ్యా, ఎందుకన్నయ్యా నన్ను ఇట్లా మీరు చేస్తున్నారన్నయ్యా అని చెప్పి కాళ్ళ ఎలా పడుతున్నాడు. నన్ను వదిలేయండి అన్నయ్యా, మీకు దండం పెడతానన్నయ్యా, నేను నాన్నను చూడకుండా ఉండలేనన్నయ్యా, నాన్నతో ఉండకుండా ఉండలేనన్నయ్యా, నేను చచ్చిపోతానన్నయ్యా, నేను చచ్చిపోతే మా నాన్న చచ్చిపోతాడన్నయ్యా అంటే ఎందుకేరా నేను నిన్ను చంపేదని చెప్పి బలవంతంగా గోతులోనికి తోసేశారు. గోతులోకి వెళ్ళిపోయాడు. అది ఎక్కువచ్చే గొయ్యి కాదు, భయంకరమైనటువంటి లోతైన గొయ్యి. దానిలో పడిపోయి భయంతో వణికిపోతున్నాడు. చిన్నోడు కదా, వణికిపోతున్నాడు. మరణాపేక్ష గలవాడై ఇక అయిపోయింది నా జీవితం, వాళ్ళతో ఆఖరు అనుకుంటున్నాడు. ఈలోపు పైనుంచి ఒక తాడు వచ్చింది. పోనీలే మా అన్నయ్య నా మీద జాలి కలిగింది, పైకి లేపుతారని చెప్పి ఆ తాడు పట్టుకున్నాడు. పైకి లేచి వచ్చాడు. పైకి లేచి వచ్చిన తర్వాత వాళ్ళు అంటారు, రే ఈయన్ని గోతులో పడేస్తే ఏముందరా, ఆ ఇష్మాయిలీలు వస్తున్నారు చూసేవాటు రథాల మీద, వాళ్ళకి అమ్మేద్దాం, డబ్బులన్నా వస్తాయిగా, వీడికి ఊరికే ఊరికే గోతులో పడేయటం దేనికి, డబ్బులన్నా వస్తాయిగా అని చెప్పి వాడిని గోతులో నుంచి బయటికి లాగి యోసేపుని ఆ ఇష్మాయేలీలకి వెండికి అమ్మేశారు. దన్నాలు దాసీలు పెట్టాను, నాకు అట్లా చేయొద్దన్నయ్య, నేనేం తప్పు చేశాను, ఏ పాపం చేశాను, నన్ను అమ్మొద్దన్నయ్య, మీ కాళ్ళు పట్టుకుంటానన్నయ్య, నన్ను అమ్మొద్దు, నన్ను అమ్మొద్దు, మన నేను మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను, నేను నేను ఇంక పోనీ మీ దగ్గరికి ఎప్పుడు రాను, మీ ఊసి తీయను, మీ కాళ్ళు పట్టుకుంటాను, దండం పెడతాను, వదిలేయండి అన్నయ్య అని చెప్పి బ్రతిమలాడుకున్నాడంటండి. ఒక్కల కాకపోతే ఒక్కడికి జాలి లేదు. ఇష్మాయేలీలు కమ్మేశారు. ఆ ఇష్మాయేలీలు కొనుక్కుని తీసుకెళ్ళిపోయారు.
ఆ రథం మీదకి తీసుకెళ్ళిపోతా, గుర్రాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతూ ఉన్నప్పుడు కూడా అరుస్తున్నాడు, అన్నయ్య, చిన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య, అన్నయ్య, యూదా అన్నయ్య, రూబేనన్నా, రూబేనన్నా. ఎవరికి లేదు. ఏ పోరా, గోతులో పడేశాడు. పైనుంచి లేపారు. ఆ యొక్క ఇష్మాయేలీలకు అమ్మేశారు. ఆ షర్టును తీసుకెళ్లి ఒక మేకపిల్లను చంపి దాంట్లో ఆ రక్తంలో ఈ సొక్కాను ముంచి వెళ్ళి నాన్నకు చూపించారు. ఇది ఒకసారి నీ కొడుకు సొక్కానే గుర్తుపట్టు అన్నారు. అది చూసి ఆయన గుండె పగిలిపోయింది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏమో మేము వస్తుంటే మార్గంలో దొరికింది ఇది, నీ అబ్బాయి, మన అబ్బాయి, మనం మనోడిదేనా సొక్కా అని అన్నారు. నా కొడుకుదేనా, ఏమైంది? ఏ దుష్ట మృగము తినేసి ఉంటుంది, ఈ సొక్క దొరికింది. ఇక ఆయన అన్న కూడు నీళ్లు మానేసి ఏడవటం ప్రారంభించాడు ఇంటి దగ్గర తండ్రి. అయ్యయ్యయ్యయ్యో, నేనెందుకు పంపించాను నా కన్న కొడుకుని, నేను పొట్టను పెట్టుకున్నానా? అయ్యో ఏ దుష్ట మృగం ముంగేసింది, ఏ సింహం మింగేసింది, నాయనో నేనెట్టా బతకగలను, వాళ్ళు లేకుండా నేనెట్ట. ఆయన శోకం అయింది. నేనేమో ఇష్మాయేలీలకు అమ్మేశారు. ఇష్మాయేలీలకు అమ్మేసేస్తే వాళ్ళు వెళ్ళి సంతలో పెట్టారు. కోళ్ళను కొనుక్కుంటామే సంతలోకి వెళ్ళి, అలా అక్కడ మనుషులను కొనుక్కునే సంత ఉంది. పని మనుషులుగా మనుషులను కొనుక్కెళ్తారు అక్కడ. ఆ సంతలో పెట్టారు. ఆ సంతలో పెడితే అక్కడ ఒక ఆయన ఫోతిఫర్ అనేటటువంటి ఒక ఆయన యోసేపును కొనుక్కున్నాడు. మా ఇంటికి పంపిస్తారేమో, మా ఇంటికి చిన్నోడు కదా, ఈయనన్న నన్ను కొనుక్కుని నన్ను విడిపించి మీ ఊరేదని చెప్పి మా ఇంటికి పంపేస్తారేమో అని చెప్పి ఈ అనుకుంటా ఉంటంటే ఈయన ఆలింటికి తీసుకెళ్ళాడు. ఆలింటికి తీసి తీసుకెళ్ళి బండెడంట్లు వేసి తోమో అని అన్నారు. చిన్నోడు, చిన్ని చిన్ని చేతులు, ఎప్పుడూ వాళ్ళ నాన్న పని చెప్పినోడు కాదు, చక్కగా వాళ్ళ నాన్న రొమ్ముల మీద కూర్చొని ఆడుకునేవాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈయన ఆ యొక్క అన్ని అంట్లు తోముతూ ఉంటే, చేతులు కందిపోతూ నలిగిపోతూ ఉంటే అనుక్షణం నాన్న గుర్తొచ్చి ఏడుస్తూ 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 రోజు ప్రార్థన చేసుకునేవాడు నాన్న దగ్గర. నాన్న దగ్గర ఉన్నప్పుడు చాలా దేవుని విషయాల గురించి చెప్పేవాడు. ఈ చిన్నోడు ఎక్కువగా నాన్న దగ్గర ఉన్నాడు కదా, నాన్న ప్రేమలో ఉన్నాడు కదా, కాబట్టి ఎందుకంటే అమ్మలేదు, ఈయన పుట్టిన కొన్నాళ్ళకే అమ్మ చచ్చిపోయింది. ఇక చచ్చిపోయింది కాబట్టి నాన్న ప్రేమలోనే ఉన్నాడు. తన తండ్రి కాలం నుండి తాతల కాలం నుండి దేవుడు ఏ విధంగా వారు నడిపించుకుంటా వచ్చాడో ఈ విషయాలన్నీ కూడా తన కొడుకుతో చిన్న అబ్బాయితో చెప్తా ఉండేవాడు. దేవునికి స్తోత్రం అన్నట్టు మీరు చెప్తున్నారా మీ పిల్లలతో?
అరే పలానా రోజు దేవుడు పలానా కార్యాన్ని చేశాడురా అని చెప్తున్నారా? మన నిజానికి ఈ స్థితి కాదు నాన్న, దేవుడు తన కృపను బట్టి మనకి ఈ స్థితి ఇచ్చాడురా. ఈరోజు నాలుగు మెతుకులు మనం తినగలుగుతున్నామంటే, నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే అది కేవలం దేవుని కృపేరా చెప్తున్నారా? ఇదంతా నా టాలెంట్ అంటున్నారా? ఇదంతా నా నా యొక్క కష్టఫలం అనుకుంటున్నావా నువ్వు? చిన్నోడా, చిన్నదానా? కాదమ్మా, దేవుడు మనల్ని కృప చూపాడు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి ఈ కష్టకాలంలో మనం బతకగలుగుతున్నాం. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి ఎలాంటి బలహీన పరిస్థితుల్లో కూడా మనం నిలవగలుగుతున్నాం. దేవుడు మన యందు ఉన్నాడు కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మనం జీవించగలుగుతున్నాం నానా అని చెప్పి మీ బిడ్డలతో చెప్తున్నారా? చెప్పండి. ఈ రోజు నుంచి అయినా పనులు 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 పనులు, డ్యూటీలు డ్యూటీలు డ్యూటీలు, ఓటీలు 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 అనుకుంటూ ఇకటే పోకుండా కాస్త పని చేసుకుని కాస్త పిల్లలతో కూడా సమయం గడపండి. దేవునికి స్తోత్రం. కుటుంబంగా కూడా కాస్త సమయం గడపండి. నీ జీవితంలో ఏదైనా ఆశీర్వదించబడిన సమయం ఉందంటే అదే నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా గడిపే సమయమే. దేవునికి స్తోత్రం. ఆ గడిపే కొద్ది సమయంలో నాలుగు మాటలు, నిజంగా దేవుడు ఈరోజు ఏ కార్యం చేశాడంటే అని మొదలెట్టు. నిజంగా దేవుడు ఈరోజు నాకెంత కృప చూపాడంటే, ఈరోజు మానభావుడు మాయ మా నాయన తండ్రి ఎలా సహాయం చేశాడంటే అని చెప్పాలి. పిల్లలు కూడా తల్లిదండ్రులతో చెప్పొచ్చు, ఈరోజు అసలు ఆ సబ్జెక్ట్ ఎంత టఫ్ సబ్జె సబ్జెక్ట్ అంటే, కానీ నిజంగా నాకు దేవుడు ఎంత కృప చూపించాడంటే అని చెప్పొద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేనైతే అనుకోవాలా ఇంత దీనిలో నాకు వెసులుబాటు అనుగ్రహించబడద్దని, ఇంత ఇదిగా నేను దీనిలో రాణించగలనని నేను అనుకోలా మమ్మీ, నేను అనుకోలా డాడీ, కానీ దేవుడు నాకు కృప చూపించాడు, ఆయన నాకు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లాగే యోసేపు గారితో యాకోబు గారు రొమ్ముల మీద కూర్చోబెట్టుకుని చెప్తా ఉండేవాడు, నానా తాత జీవితంలో దేవుడి కార్యం చేశాడు రా, మీ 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 ముత్తాత జీవితంలో దేవుడి కార్యం చేశాడు రా, నా జీవితంలో నేను నానా లాబాను దగ్గర ఉన్నప్పుడు నా జీవితంలో ఈ కార్యం చేశాడు రా అని చెప్పి ఇవన్నీ చెప్తా ఉండేవాడు. దీనికి అప్పుడప్పుడు ఆలోచన వచ్చేది, మా నాన్న ఇన్ని మాటలు చెప్పాడు, మరి నా బతుకేంట్రా, ఐగుప్తు పాలైపోయింది, మా నాన్న దేవుడు అన్ని కార్యాలు చేశాడు, ఆ కార్యాలు చేశాడు, ఈ కార్యాలు చేశాడు, ఘనకార్యాలు చేశాడని చెప్పి ఎన్నో కార్యాల గురించి మా నాన్న చెప్పాడు. మరి నేనేంటి ఇక్కడ అమ్మబడ్డాను? నేనేంటి నా బ్రతుకు ఇలా అయిపోయింది? నేను కూడా మా నాన్నతో కలిసి ప్రార్థన చేసుకునేవాడినిగా, నేను కూడా మా నాన్నతో కలిసి దేవుణ్ణి స్తుతించుకునేవాడినిగా, నేను కూడా మా నాన్నతో కలిసి చక్కగా ప్రార్థన విధానంలో పెరిగాను కదా. అలా పెరిగినటువంటి నా జీవితం ఈ విధంగా తయారైందేంటి? మంచికి పోతే చెడు ఎదురైందేంటి? ప్రేమ చూపిస్తే ద్వేషం ఎదురైందేంటి? వారు బ్రతకాలని ఆహారాన్ని తీసుకెళ్తే నాకు మరణం ఎదురైందేంటి? దేవునికి స్తోత్రం. అన్నలే అమ్మగా ఆశలే ఆరగా నీతిగా బ్రతికిన నిందనే మోయగా. ఏమని పాడుకుంటున్నాడు యోసేపు? అన్నలే అమ్మగా ఆశలే ఆరగా నీతిగా బ్రతికిన నిందనే మోయ. ఇలా పాడుకుంటున్నాడు. వేసిన ప్రతి అడుగు ఆవేదన అయిపోయింది. నేనేమో మంచికి పోతే చెదెదురైంది, మేలు చేయాలనుకుంటే కీడెదురైంది, ఆకలి తీర్చి వారి ప్రాణాలు నిలబెట్టాలనుకుంటే నా ప్రాణం మీదకి వచ్చింది. ఏంది అసలు ఈ జీవితం, ఏంటి అసలు ఈ బ్రతుకు అనుకుంటూ ఇలాగ పాడుకుంటున్నాడు. ఆధారం నీవేనయ్యా, ఇక ఈ లోకం ఇక్కడ ఈ దేశంలో నాకెవరున్నారు? ఆ ఇష్మాయేలు తీసుకెళ్ళి ఐగుప్తులో అమ్మేశారు. ఐగుప్తులో అలా భాష రాదు, అక్కడ చర్చిలు లేవు, అక్కడ ఆరాధన చేసుకునే స్థలాలు లేవు, దేవుడు అంటే ఎవరో తెలీదు, వాళ్ళ విధానం వేరు, వాళ్ళ పద్ధతులు వేరు. అలాంటి భయంకరమైన స్థితిగతుల్లో ఉన్నాను. ఇక్కడ ఇక ఆధారం నాకు నువ్వే ప్రభువా, నువ్వే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బిక్కు బిక్కుమంటూ బిక్కు బిక్కుమంటూ భయం భయంగా బ్రతుకుతూ ఉన్నాడు. చిత్రం ఏంటంటే, ఈయన పోతీఫర్ గారి ఇంట్లో అడుగు పెట్టినందుకు దేవుడు పోతీఫర్ గారి ఇల్లుని దీవించాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీవెనేదైనా నాకు వస్తుందేమో అనుకుంటే ఎవరికి వస్తుంది? ఏళ్ళని వాళ్ళని వాళ్ళని ఏళ్ళని దీవిస్తున్నావు కానీ నా పరిస్థితి ఏంది నాయనా, నా భవిష్యత్తు ఏంది నాయనా అన్నట్టుంది ఆయన పరిస్థితి. ఈయన అడుగు పెట్టినందుకు వారి కుటుంబాన్ని దీవించాడు దేవుడు. అది పోతీఫర్ గారు కూడా గమనించాడు. అరే, ఈ బొడ్డోడు మన ఇంట్లో వచ్చిన దగ్గర నుండి మన స్టార్ ఏదో తిరిగినట్టుందిరా.
నిజంగానే దేవుడు మనల్ని దీవించాడు అనేది ఆయన గ్రహించి, కొంతమంది గ్రహింపులు ఉండవు. మీకు తెలుసా, దేవుడు అసలు ఏ కార్యాన్ని చేస్తున్నాడు మన జీవితంలో, ఇదివరకు మన పరిస్థితి ఏంటి, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి, ఇదివరకు మన ఆత్మీయ జీవితం ఏంటి, ఇప్పుడు ఆత్మీయ జీవితం ఏంటి, నా కుటుంబంలో దేవుడు ఎలాంటి కార్యాన్ని జరిగిస్తున్నాడు అనేది గ్రహింపు ఉండదు. ఏదో వెళ్ళామా, కాసేపు కూర్చున్నామా, వచ్చేసామా, ఇక అంతే, యథా రాజా తదా ప్రజ అన్నట్టు. కానీ ఆ పోతీఫర్ ఆయన గ్రహించుకున్నాడు, ఇదివరకు నా పరిస్థితి వేరు, కానీ ఇప్పుడు నా పరిస్థితి వేరు. ఇప్పుడు నాలో ఈ కార్యం జరిగింది, ఇప్పుడు నా కుటుంబంలో ఈ కార్యం జరిగింది. దేవుని మందిరానికి వస్తున్నటువంటి నీవు, దేవుని సన్నిధానానికి సాగుతున్నటువంటి నీవు, దేవుని సన్నిధికి సాగుతున్నటువంటి నీలో దేవుడు ఏ కార్యం చేస్తున్నాడో గుర్తించాలి. ఆమేన్. పలానా కార్యం దేవుడు నాకు చేస్తున్నాడు, పలానా కార్యం నా కుటుంబంలో జరుగుతుంది అనేది మనం గుర్తించి మనం దేవునికి సాక్షులుగా మార్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్దాం బిగ్గరగా. అలాగ రోజులు సాగుతూ ఉండగా ఒక రోజున సడన్గా ఏం జరిగిందయ్యా అంటే, చెరసాల్లో వేయబడే అనుభవం వచ్చేసింది. ఎవరికి? యోసేపు గారికి. ఇప్పుడు దాకా బాగుందరా, పర్వాలేదులే, కొంచెం గట్టెక్కుతున్నాములే అనుకునేసరికి ఈ చెరసాల అనుభవం ఏందిరా, కొంచెం బాగుంది అనుకునేసరికి మళ్ళీ చెరసాల్లోనికేంటి, మళ్ళీ భయపడిపోయాడు, మళ్ళీ వణికిపోయాడు, మళ్ళీ గందరగోళం అయిపోతుంది ప్రాణం. చెరసాల్లో ఆ చెప్పకూడదు తినాల్సిన పరిస్థితి. ఆయన పేరును బెయిలు పెట్టుకుని ఆయన బయటికి తీసుకొచ్చే నాదుడు ఒక్కడు కూడా ఒక్కడంటే ఒక్కడు లేడు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో, వింటున్నారా, భయంకరమైన పరిస్థితుల్లో అక్కడుండి మ్రగ్గిపోతూ ఉండగా దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? యోసేపు, నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తోత్రం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడొద్దు అన్నాడు దేవుడు. తోడై ఉన్నావా? మరి తోడై ఉంటే చెరసాలు ఏంటి నాయనా? నువ్వు తోడై ఉంటే ఈ బందికాన ఏంటి నాకు? నువ్వు తోడై ఉంటే నాకు మరి ఈ జీవితం ఏంటయ్యా? నువ్వు నా లెక్కల్లో ఉన్నావు కాబట్టే, నేను నీకు తోడై ఉన్నాను కాబట్టే, నీవు నా యొక్క ఆలోచనల్లో ఉన్నావు కాబట్టే ఈ జీవితం నీకు నీ బాగానే ఉంది. నువ్వు నాకు తోడై ఉంటే సరసాలు ఉండకూడదు. నువ్వు నాకు తోడై ఉంటే అనుకున్నదల్లా అనుకున్నట్టు జరిగిపోవాలి. నువ్వు నాకు తోడై ఉంటే అంతా కూడా ఎట్లా ఉండాలంట? మూడు అంట పువ్వులంట, ఆరంట కాయలంట.
పట్టిందల్లా ఏమవ్వాలంట? బంగారం అంట. అదంట కదా నువ్వు నాకు తోడై ఉంటేనంట. మరి నువ్వు నాకు తోడై ఉన్నానని చెప్పావు, ఐగుప్తుకి అమ్మబడ్డాను, ఇక్కడ వీళ్ళ ఇంట్లో పోనీలే కాస్త భుక్తి గడుస్తుంది అనుకునేసరికి చెప్పకూడికి అప్పచెప్పావు. ఏంది నాయనా నువ్వు నాకు తోడై ఉన్నది? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను నీకు తోడై ఉన్నాననే సంగతి ఇప్పుడు నీకు అర్థం అవుతులే, కానీ తర్వాత నీకు అర్థం అవుద్దిలే, కాస్త ఓర్చుకో అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఒకరోజు రానే వచ్చింది, ఒకరోజు రానే వచ్చింది. ఆ ఊరిలో, ఆ దేశంలో ఒక రాజుగారు, ఆ రాజుగారి పేరు ఫరో. ఆయన గారు కలొచ్చింది కలొచ్చింది. ఆ కలభావం చెప్పడానికి ఆ దేశంలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించారు. జ్ఞానుల్ని, జ్యోతిష్యుల్ని, ఏమండి శాస్త్రజ్ఞుల్ని అందరిని పిలిపించి ఆ కలభావం చెప్పమని చెప్పి అడిగితే వాళ్ళలో ఒక్కరు కూడా అర్థం కాల. ఆ కల వచ్చిందిరా, ఈ కల భావం ఏంటో నాకు అర్థం కావట్లా, మీరు చెప్పండి రా అని చెప్పానంటే ఆ దేశంలో నలుమూలలో ఉన్న వాళ్ళందరినీ, పనోళ్ళందరినీ పిలిపించాడు. పనోళ్ళందరినీ పిలిపించినా సరే వాళ్ళ వల్ల తెమల్లా. అప్పుడు ఒక ఆయనకి యోసేపు గారు గుర్తొచ్చాడు. ఏమండి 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 పలానా రోజు నేను కూడా జైల్లో వేయబడ్డాను. జైల్లో వేయబడి ఆ రాత్రి నా కల వచ్చింది. అక్కడ ఒక యోసేపు ఆయన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆ కల వచ్చిన ఆ కళని ఆయనతో చెప్పాను. ఆయన నాకు ఆ కల భావాన్ని చెప్పాడు. ఏమని చెప్పాడో తెలుసా? నాకు వచ్చిన కల విన్నాడు. కల విని ఏమన్నాడంటే, మూడు రోజుల్లో నీకు బెయిల్ వచ్చేస్తుంది అని చెప్పని అన్నాడంట. దేవునికి స్తోత్రం. మూడు రోజుల్లో బెయిల్ వచ్చేస్తుంది అనగానే సరిగ్గా మూడు రోజుల్లో నాకు బెయిల్ వచ్చేసింది, మళ్ళీ నాకు ఉద్యోగం వచ్చేసింది అయ్యా. ఆయన్ని పిలిపిస్తే నీ కలభావాన్ని చెప్తాడు అన్నాడు ఈ పక్కన ఆయన. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్షణమే పిలిపించండి అని చెప్పి అనగానే యోసేపు గారిని రాజుగారి దగ్గరికి తీసుకెళ్తుంటే ఇక ఈయన గుండె పగిలిపోతుంది. ఎందుకు ఇప్పటి వరకు వచ్చినాయన్నీ ఏంటి, ఒకటి తర్వాత ఒకటి. ఆయనకేమో అన్నం తీసుకెళ్లేసరికి, భోజనం తీసుకెళ్లేసరికి వాళ్ళు చంపేద్దాం అనుకున్నారు. వాళ్ళు గోతులో పడేశారు. గొయ్యేశారన్యం అనుకుంటే పైకి లాగారు. పైకి లాగిన తర్వాత పోనీలే ప్యానం తెప్పరిల్లింది అనుకునేసరికి వాళ్ళకి అమ్మేశారు. ఈలోపు సొక్కా లాగేశాడు ఒకడొచ్చి. వాళ్ళకి అమ్మేసేస్తే ముక్కు ముఖం తెలియని వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళి మా నాన్న దగ్గర దింపుతారేమో అనుకుంటే వాళ్ళు తీసుకెళ్ళి వేరే దేశంలో అమ్మేశారు. అక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను? రాజుగారి దగ్గరికి. అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అనుకుంటున్నాడు ఈయన. ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి వణుక్కుంటూ వణుక్కుంటూ నుంచున్నాడు. సార్ చెప్పండి సార్ అని చెప్పి.
ఆయన అన్నాడు, అబ్బాయి నా కల వచ్చిందయా, నువ్వంట కలభావాన్ని చెప్తావంట కదా అని. కానీ గుండె ఆగిపోయే గుండె కాస్త నిలబడింది. ఓహ్ దేవా నీ స్తోత్రం నాయన, పోనీలే తండ్రి. ఇప్పుడు వరకు అన్నీ ఏంటి ఎదుర్కొన్నది చెప్పండి చెప్పండి, ఏంటి ఎదుర్కొన్నది? అవమానాలే, ఆవేదనలే, మరణాంధకారాలే, బాధలే, కష్టాలే, ఇక్కట్లే, ఇబ్బందులే. కలభావం చెప్తావా చెప్పమన్నావా నాయనా? సరే చెప్తాను. ఏందో చెప్పండి అయ్యా ఆ కళ అని అంటే, నా కళ ఇది అని చెప్పాడు. నీ కళకి భావం ఏంటంటే, నీ కళకి భావం ఏంటి అని అంటే, ఇదిగో సమృద్ధిగా పండబోయే ఏడు సంవత్సరాలను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎన్ని సంవత్సరాలు? బాగా బలిసిన ఆవులు కనపడినాయి కదా ఏడు. ఆ ఏడు ఆవులు ఏడు సంవత్సరాలకు సాదృశ్యం. ఎంత పండుద్ది అంటే అంత పండుద్ది మీ దేశంలో. అప్పుడు మీరేం చేయాలయ్యా అంటే ఆ పంటనంతటిని కూడా చాలా జాగ్రత్త పరచాలి. ఆ తర్వాత ఏడు సన్నటి ఆవులు కనపడినాయా? ఆ కనపడి కనపడి. ఆ సన్నటి ఆవులు ఏంటంటే ఏడు కరువు సంవత్సరాలు రాబోతున్నాయి. ఇవి మీరు ఎంత జాగ్రత్తగా ఈ ఏడు సంవత్సరాల్లో పండిన పంటను మీరు దాచిపెడతారో ఆ కరువు సంవత్సరాల్లో ఇది మీకు ఉపయోగపడుతుంది. ఇదే నీ కలభావం అని చెప్పి చెప్పేశాడు. దేవునికి స్తోత్రం. రాజు ఏమన్నాడిక? ఆశ్చర్యపడిపోయి,
ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది.
ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది.
ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇట్టి రీతిలో కలభావమును చెప్పగల దేవదూతల ఆత్మ కలిగినటువంటి వారు ఇంకెవరైనా మన దేశంలో ఉన్నారా అని చెప్పి ఫరో గారు ఆనందభరితుడైపోయి ఏం చేశాడయ్యా అంటే, అబ్బాయి ఎంత భావం తెలిసినటువంటి నీవు, ఎంత దేవదూతల ఆత్మ కలిగినటువంటి నీవు, ఎంత దేవునితో సాన్నిహిత్యం కలిగినటువంటి నీవు చెరసాల్లో ఉన్నావా ఇవాళ వరకు? అవునయ్యా. ఎంత గొప్ప ఆత్మశక్తి కలిగినటువంటి నీవు, ఇంత జ్ఞానము కలిగిన జ్ఞానాత్మ కలిగినటువంటి నీవు చెరసాల్లో వేయబడ్డావా? అవును. కానీ ఈ రోజు నుంచి నువ్వు ఉండేది చెరసాల్లో కాదు.
నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను.
ఎవరన్నారు ఈ మాట?
రాజు రాజు నీవు నా ఇంటికి అధికారి
గట్టిగా చెప్పండి. ఏమంటున్నాడు? నీవు నా ఇంటికి, నేను ఈ దేశమంతటికి అధికారిని, కానీ నా ఇంటికి నువ్వు అధికారివి.
అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
నా ప్రజలందరూ, నా దేశ ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమంటున్నాడంటే ఈ రాజు, ఈ రా రాజ్యం అంతటికి నేను అధిపతినైతే నాకు నువ్వు అధిపతివి. దేవునికి స్తోత్రం. రాజు ఆ మాట అంటాం చిన్న విషయమేనండి, చెప్పండి మీరు. హల్లెలూయా. నాకు నువ్వు అధిపతివి, నా కుటుంబానికి నువ్వు అధిపతివి, నా ప్రజలందరూ కూడా చెప్పండి నీకు విధేయులై ఉంటారు.
విధేయులై ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
చెర నుండి విడిపించి సింహాసనమునిచ్చి అందనంత ఎత్తులోనికి నడిపించినావయా. ఆ మొక్క ఇక్కడ పాడాడు, అందుకే ఇందాక పాడలే. చెర నుండి విడిపించి సింహాసనమునిచ్చి అందనంత ఎత్తులోనికి ఎక్కించినావయా. అర్థం కాలేదయ్యా నాకు. ఎప్పుడు అన్నలు అమ్మినప్పుడు, ఆశలన్నీ నిరా నిరాశలైపోయినప్పుడు, అడి ఆశలైపోయినప్పుడు, బ్రతికింకా అయిపోయిందేమో అనుకుంటున్నప్పుడు, నేను మంచికి పోతుంటే చెడు ఎదురవుతున్నప్పుడు, నేను ప్రేమ చూపుతుంటే ద్వేషం ఎదురవుతున్నప్పుడు, ఆకలి తీర్చాలనుకుంటున్నా అని వెళ్ళినప్పుడు, నా ప్రాణం తీసే పరిస్థితి నాకు ఎదురైనప్పుడు నాకు అర్థం కాల నా పరిస్థితి. అన్నలే అమ్మగా, ఆశలే ఆరగా, నీతిగా బ్రతికినా నిందనే మోయగా, అన్నలే అమ్మగా
నీతిగా బ్రతికి ఆశలే ఆరగా నీతిగా బ్రతికి
రగా, నీతిగా బ్రతికినా నిందనే మోయగా, చెర నుండి విడిపించి సింహాసనమునిచ్చి అందనంత ఎత్తులోనికి ఎక్కించినావయా, నిలబెట్టినావయా, ఆధారం
నీవే, ఆనందం నీవే, ఆదరణ నీవే యేసయ్యా.
ఆనందం నీ నా యేసయ్యా ఆధారం.
ఆధారం నీవే, ఆనందం నీవే, ఆదరణ నీవే యేసయ్యా.
హల్లెలూయా. అది సంగతి. ఈయన మంచిగా పోతుంటే చెదురు ఎదురవుతున్నప్పుడు, ఈయన ఏం కోరుకుంటుంటే అది వ్యతిరేకమవుతున్నప్పుడు ఈయనకి అర్థం కాల జీవితం. ఏం నా పరిస్థితి, ఏం నా బ్రతుకు, ఇక్కడికి వచ్చి పడ్డా, ఐగుప్తులోకి వచ్చి పడ్డా, ఈ ఐగుప్తులో నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి అని అనుక్షణం కుమిలిపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో అనేక మంది బిడ్డలు దేవుని సన్నిధికి వెళ్తున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, దేవుని కోసం బ్రతకాలని నేను తీర్మానం తీసుకున్నాను, యేసు ప్రభు నమ్ముకున్నాను, యేసు ప్రభు నమ్ముకుంటే ఇక మనం అనుకున్నదల్లా జరుగుద్దనేమో నేను అనుకున్నాను. కానీ కొన్ని కొన్ని చేదు అనుభవాలు గుండా వెళ్ళాల్సి వస్తుంది, ఇబ్బందికర అనుభవాలు గుండా వెళ్ళాల్సి వస్తుంది, ఆవేదన గుండా నేను వెళ్ళాల్సి వస్తుంది. ఏంది అసలు నా జీవితం అని చెప్పి అనుకుంటున్నటువంటి వారలారా, దేవుడు మాట్లాడేది ఏంటో తెలుసా? నువ్వు అనుకునేది నీకు జరగట్లేదు అని అంటే ఒకవేళ దేవుడు అనుకునేది నీలో జరగబోతుందేమో. దేవునికి స్తోత్రం. నువ్వు వెదికేది నీకు దొరకట్లేదు అని అంటే ఒకవేళ దేవుడు అనుకునేది నీకు దొరకబోతుందేమో. నాన్న దగ్గర ఉంటే బాగుండాలని అనుకున్నాడు, ఇంట చక్కగా హాయిగా ఆనందంగా గడిపేస్తే చాలు అనుకున్నాడు యోసేపు గారు. కానీ దేవుడు ఏమనుకున్నాడయ్యానంటే అందరికీ అన్నలకి ఆకలి తీర్చే తీరిస్తే చాలని చెప్పని అనుకున్నాడు. కానీ దేవుడు ఏమనుకున్నాడంటే ఆ యొక్క దేశమంతటికి ఆకలి తీర్చేవాడిగా యోసేపుని నిలబెట్టాలని దేవుడు అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే మనం ఒకటి అనుకుంటున్నాం, ఏంటో జరగట్లా, ఏంటో జరగట్లా, ఏంటో జరగట్లా అనుకోమాక. దేవుడు అనుకునేది జరగబోతుందని నమ్ము. దేవునికి స్తోత్రం. లేట్ అవుతున్న కొద్దీ దేవుని కార్యం ఏదో జరగబోతుందని మనం నమ్మాలి. యోసేపు జీవితంలో అనుక్షణం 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 మరణానుభవాల గుండా వెళ్ళాడండి. ప్రతి ఘట్టం దగ్గర చంపబడ్డాడు. మా అన్నయ్యోళ్ళకి నేనంటే ఎంతో ప్రేమ, ఎంతో ఇష్టం అని చెప్పి అనుకున్నాడు. కానీ ఆ అన్నయ్యోళ్ళు అంత కసాయితనంగా ప్రవర్తిస్తున్నప్పుడు అక్కడ చంపబడ్డాడు. అంత కసాయితనంగా మాట్లాడుతున్నప్పుడు, అంత కసాయితనంగా పట్టుకుని గోతులో పడేస్తున్నప్పుడు మనిషి బ్రతుకున్నాడేమో కానీ మనసులో చచ్చిపోయాడు. ఛీ, ఇలాంటి వాళ్ళరా మీరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ అనేక అనుభవాల్లో చంపబడుతూ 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 ఈయన దేనికి మారాడయ్యానంటే ఒక అద్భుతమైనటువంటి మొలకనిచ్చేటటువంటి విత్తనంగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గోధుమ గింజంట
భూమిలో పడి చావకుండిన యెడల
భూమిలో పడి చావ కుండిన ఎడల అది ఒంటిగానే ఉండిపోతుంది.
ఒట్టిగానే ఉండును,
అది చస్తే విస్తారముగా ఫలిస్తుంది.
విస్తారముగా ఫలించును.